Nagendragajula. మీ అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు అష్టమి సందర్భంగా మనము కాలభైరవ స్వామికి అత్యంత ఇష్టమైన మరియు అత్యంత శక్తివంతమైనటువంటి కూష్మాండ దీపం వెలిగించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఈరోజు అష్టమి సందర్భంగా శ్రీ కూష్మాండ దీపం వెలిగించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఆ కాలభైరవుని ఆశీర్వాదం మీ అందరిపై ఉండాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఆ పరమేశ్వరుని అంశే కాలభైరవ స్వామి వారు. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. శ్రీ కూష్మాండ దీపం వెలిగించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఈరోజు అష్టమి సందర్భంగా శ్రీ కూష్మాండ దీపం వెలిగించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అందరూ ఈ కొత్త సంవత్సరం ఆంగ్ల సంవత్సరం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ కాలభైరవ స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. ఆ స్వామివారి అనుగ్రహంతో మీరు నేను అందరూ చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఈ సంవత్సరం మొత్తం గడపాలని ఆ కాలభైరవ స్వామి వారిని కోరుకుంటున్నాను. ఓం శ్రీ కాలభైరవ స్వామి అయి నమః. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది కాలభైరవ స్వామి వారిని దర్శనం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓం శ్రీ కాలభైరవ స్వామి అయి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి అయి నమః. మీకు ఈ విధంగానైనా శ్రీ కూష్మాండ దీపం ఏ విధంగా ఉంటుందో తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. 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 ఓం శ్రీ కాలభైరవ ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. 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 ఫ్రెండ్స్, మరొక్కసారి మీ అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు మరియు అడ్వాన్స్ హ్యాపీ పొంగల్. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. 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 అష్టమి సందర్భంగా శ్రీ కూష్మాండ దీపం వెలిగించడం జరిగింది. కాలభైరవ స్వామి వారికి అత్యంత ఇష్టమైనటువంటి కూష్మాండ దీపం. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. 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 ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః.
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం దేవరాజసేవమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞస్తోత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాప్తితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్పన్మనోజ్ఞ హేమకింకినీల సత్కిటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగనిర్మలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలద్రంష్టభూషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతం దృష్టిపాత నష్టపాపజాలముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీమచ్చంకరాచార్య విరచిత కాలభైరవాష్టకం సంపూర్ణం. ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః. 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 దేవరాజసేవమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞస్తోత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం శూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాతినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వన్మనోజ్ఞహేమకింకినీలసత్కిటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుధర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగనిర్మలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభావిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలద్రష్టభూషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశసంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోకపుణ్యపాప శోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్తనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీ మచ్చంకరాచార్య విరచిత కాలభైరవాష్టకం సంపూర్ణం.
ఈరోజు అష్టమి సందర్భంగా శ్రీ కూష్మాండ దీపం వెలిగించడం జరిగింది. ఈరోజు కాలభైరవ స్వామి వారికి ఇష్టమైనటువంటి శ్రీ కూష్మాండ దీపాన్ని వెలిగించడం జరిగింది. ఆంగ్ల సంవత్సరం మొదటిసారి ఈ సంవత్సరం కూష్మాండ దీపం వెలిగించడం జరిగింది. అందరూ క్షేమంగా, ఆయురారోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలని, అందులో నేను కూడా ఉండాలని ఆ ఆది దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. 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 ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
గుడికి వెళ్ళాలా? దేవునికి మొక్కాలా? దేవుని చూపిస్తా. దేవుని చూపిస్తాను, మొక్కుతారా?
స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ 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 స్వామి నమః.
నాగేంద్ర విషయం నీకు తెలిసే
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
ఫోన్ చేయండి.
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
ఏం లేదమ్మా.
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
అంతే మరి, అందుకే నేను చెప్పేది.
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
అయితే ఏంటో దాన్ని చూసుకోకుండా ఉండే లేకపో నేను ఎట్లా అంటే
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. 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 ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
హలో,
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
ఏం లేదమ్మా, నిన్న ఫోన్ చేస్తే
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
పోయి అన్నం సాంబార్ కూడా చేయలేదు.
ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. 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 ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.